జయ బోలో గజానన మహారాజుకి. మంత్రపుష్పం రెండు అక్షంతలు పట్టుకోండి చేతులు. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో వక్రతుండ శూర్పకర్ణో హేరంబ సర్వపూర్వజః షోడశేతాని నామాని యపటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే మున సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య.
గజారణః విద్యా జాయతే.
అక్షంతలు చేతిలోనే పట్టుకొని మీ గణపతిని చూస్తూ నమస్కారం చేయండి. మీ గణపతిని, పసుపు గణపతిని, మీ గణపతిని చూస్తూ నమస్కారం చేయండి.
ఓం నమో వ్రాత నమో గణపతయే నమో
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
విఘ్న వినాశనే
కళ్ళకద్దుకొని గణపతి మీద వేయండి. కళ్ళకద్దుకొని గణపతి మీద వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. శిరస్సు వంచి నమస్కారం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
గణాయక
పాదప్రక్షణ నమస్కారాన్ని సమర్పయామి. మన అక్షంతలు చేతులు పట్టుకొని ఓం అనుకుంటూ ఏడు సార్లు వేయండి స్వామివారికి. పునః పూజాంతకర్ష్యే. ఓం చక్రమాచ్ఛాదయామి, చామరం వీసయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, పాంధోరికానారోహయామి, అశ్వారోహయామి, గజారోహయామి. సమస్త రాజోపచార శక్త్యుపచార భక్త్యుపచార మంత్రోపచార పూజార్థ అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు చేతిలో పెట్టుకోండి. ఒక చుక్క నీళ్లు వేసుకోండి. స్వామివారికి చూపించి గణపతికి పక్కన పెట్టండి. ఓం యస్య స్మృత్యాదనామోత్సాదప పూజాక్రియావిధో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం. అందరూ చెప్పండి, మయా దేవ మయా దేవ అని స్వామివారి చూపించి పక్కన పెట్టండి. మయా దేవ పరిపూర్ణం దదత్రే అనయా ధ్యానారాధనాది షోడశోపచార పూజయా భగవాన్ సమాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతా సుప్రీతా సుప్రసన్నా సదా భవతు. ఉత్తరే శుభకర్మణ్య నిర్విఘ్నమస్తు భవంతో భవంతో. ఉత్తరే శుభకర్మణ్య నిర్విఘ్నమస్తు. మీరు పూజ చేసే గణపతి దగ్గర అక్షంతలు శిరస్సును వేసుకోండి. గణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. యజమానం భవన జమాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రదయతనే గణపతి ప్రసాదం సిద్ధిరస్తు. అయ్యా కొబ్బరికాయలు కొట్టాలి. కమిటీ సభ్యుల విజ్ఞప్తి, కొబ్బరికాయలు కొడితే అమ్మవారి పూజ ప్రారంభం. అక్కడ ఏమండి?
రంగారావు శెట్టి రంగారావు అయ్యా దొర ఇటు వెనక అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి నీళ్లు పట్టమని ఫస్ట్ అక్కడ పెద్దమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి కొట్టే నీళ్లు పట్టు.
Live
అందరు కొబ్బరికాయ పట్టి కొబ్బరికాయ కొట్టి గ్లాసులో నీళ్లు పట్టండి.
direct live YouTube live channel డైరెక్ట్గా వచ్చేస్తుంది.
అక్కడ రాయి పగులుతుంది. ఆచరణ నీళ్లు తాగని వెనక పట్టుకోండి.
డైరెక్ట్ యూట్యూబ్లో వస్తుంది ఇప్పుడు, లైవ్ వస్తూనే ఉంది కంటిన్యూ.
మూడు సార్లు నీళ్లు తాగిన గ్లాసులో నీళ్లు పారబోసి ఆ గ్లాసులో పట్టుకోండి. అమ్మా కొబ్బరికాయ కొట్టండి అమ్మా.
అరే కొట్టినవా? కొట్టినవా? కొట్టు మరి, కొట్టి దక్షిణ పెట్టి ఐదు వందలు.
కొబ్బరికాయలు ఇప్పుడే కాదు, కొబ్బరికాయ కొట్టమన్నా కొట్టమన్నాడు, కొబ్బరికాయ కొట్టమన్నా మళ్ళీ చేప చేప కాలుతుంది.